అందరికీ నమస్కారం అండి. రేపే కొత్త సంవత్సరం మొదలవుతుంది. ప్రతి ఒక్కరూ కొత్త సంవత్సరం చాలా ఆనందంగా సాగిపోవాలని, జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరం మొదటి రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని పనులు చేసినట్లయితే తప్పకుండా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము ఆర్థిక సమస్యలు తొలగిపోవటానికి అనేక పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటి వాటిలో లవంగాలు ఒకటి. లవంగాలను కనుక రాత్రిపూట నిద్రపోయే ముందు తల కింద పెట్టుకొని పడుకున్నట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అందువలన ఈ సంవత్సరానికి చివరి రోజైన డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద లవంగాలు పెట్టుకుని పడుకున్నట్లయితే మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే పర్సులో కూడా రెండు లవంగాలు పెట్టుకోవాలి. పర్సులో లవంగాలు పెట్టుకున్నట్లయితే ధనాకర్షణ కలిగి డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇంటికి ఏదైనా వాస్తుదోషాలున్నా, అలాగే దుష్టశక్తుల ప్రభావం కలగకుండా ఉండాలన్నా ఇంటి ముందు వినాయకుడి పటం ఉంచుకుంటే చాలా మంచిది. ఈ కొత్త సంవత్సరం రోజు మీ ఇంటికి, కుటుంబానికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి ఇంటి ముందు వినాయకుడి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి పటం కనుక ఉన్నట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఎరుపు రంగుని ఆనందానికి, సంతోషానికి చిహ్నంగా భావిస్తారు. అందువలన కొత్త సంవత్సరం రోజు ఎరుపు రంగు వస్త్రాలు కనుక ధరించినట్లయితే చాలా మంచిది. పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు చాలా ముఖ్యము. కొత్త సంవత్సరం రోజు మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు తప్పకుండా తీసుకోండి. దీని వలన మీకు సంవత్సరం మొత్తము కూడా ఆనందంగా సాగిపోతుంది. కోటి దేవతలు రావి ఆకులో, రావి చెట్టులో నివసిస్తున్నారని అంటారు. కొత్త సంవత్సరం రోజు ఒక రావి ఆకు తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి పూజా గదిలో పెట్టి పూజ అయిన తర్వాత ఆ రావి ఆకును మీ పర్సులో కానీ మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా గనక చేసినట్లయితే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క తప్పకుండా ఉంటుంది. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది అని నమ్ముతుంటారు. ఇంతవరకు మీ ఇంట్లో తులసి మొక్క లేనట్లయితే కొత్త సంవత్సరం మొదటి రోజు తులసి మొక్క తీసుకొచ్చి మీ ఇంట్లో నాటుకోండి. అయితే తులసి మొక్క నాటుకునేటప్పుడు నేలలో మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో నాటకూడదు. కుండీలో మాత్రమే తులసి మొక్కను నాటాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్క ముందు దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కొత్త సంవత్సరం రాగానే అందరూ ఇంట్లోకి క్యాలెండర్ తెచ్చుకుంటూ ఉంటారు. ఇంట్లో క్యాలెండర్ పెట్టేటప్పుడు తూర్పు, పడమర, ఉత్తర దిక్కుల్లో మాత్రమే క్యాలెండర్ పెట్టాలి. దక్షిణ దిక్కులో మాత్రము క్యాలెండర్ పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో క్యాలెండర్ని ఈశాన్య దిశలో ఉంచినట్లయితే చాలా మంచిది. వాస్తుశాస్త్రంలో నెమలికలకు చాలా ప్రాధాన్యత ఉంది.
నెమలికలు సంతోషానికి, సుఖానికి చిహ్నం అంటారు. కొత్త సంవత్సరం రోజు నెమలికలు తీసుకొచ్చి మీ పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత ఈ నెమలికలతో దేవుడి పటాలకు సేవ చేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పూజాగదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహం ఉండాలి. పూజాగదిలో గోమాత విగ్రహాన్ని పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. పూజాగదిలో పసుపు కొమ్ములు ఉంటే చాలా మంచిది. ఈ కొత్త సంవత్సరం రోజు పసుపు కొమ్ములు తీసుకొచ్చి పూజాగదిలో పెట్టుకొని లక్ష్మీదేవి పూజ చేసుకోండి. తప్పకుండా ఇంట్లో కలిసొస్తుంది. అలాగే పూజాగదిలో ఉండాల్సిన వస్తువులు పసుపక్షింతలు. ఆ పూజాగదిలో పసుపక్షింతలు, కవ్వము, అలాగే లక్ష్మీ గవ్వలు ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇక మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టము. కొత్త సంవత్సరం రోజు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి కనకధార స్తోత్రాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ పఠించాలి. తరువాత బెల్లం పాయసాన్ని నైవేద్యంగా పెట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా గనక చేసినట్లయితే కొత్త సంవత్సరం అంతా కూడా మీకు అంతా ఆనందంగానే సాగిపోతుంది. పిండి దీపానికి ఎంతో శక్తి ఉంది. కొత్త సంవత్సరం రోజు పూజా గదిలో పిండి దీపాన్ని పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. కొత్త సంవత్సరం రోజు ఒక నల్లటి బుట్టి తీసుకొచ్చి వంటగదిలో వేలాడదీయండి. ఇలా గనక చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. కొత్త సంవత్సరం రోజు మీరు ఇల్లు తుడుచుకునే నీటిలో తప్పనిసరిగా కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఇంటిని తుడుచుకోండి. ఇలా గనక చేసినట్లయితే ఇంటి మీద ఉన్న నరదృష్టి, అలాగే దుష్టశక్తులు, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరము ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కొత్త సంవత్సరం గనక ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అంతా శుభంగానే జరిగిపోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.